మన టీమిండియా ఇప్పటికే న్యూజిలాండ్తో జరుగుతున్న టీ20 సిరీస్ను 3-0తో కైవసం చేసుకుంది. కానీ సిరీస్ అయిపోయింది కదా అని లైట్ తీసుకోకండి. వైజాగ్, విశాఖలో జరగబోయే ఈ 4వ టీ20 మ్యాచ్కి ఒక స్పెషల్ ఇంపార్టెన్స్ ఉంది. అసలు వైజాగ్ పిచ్ ఎలా ఉండబోతుంది? వరల్డ్ కప్ 2026 ముందు టీమిండియా ఎవర్ని టెస్ట్ చేయబోతోంది? న్యూజిలాండ్ పరాభవాన్ని మనం క్లీన్ స్వీప్తో ముగిస్తామా? ఇవాళ వీడియోలో ఫుల్ డీటెయిల్స్గా చూద్దాం, పదండి. ఫ్రెండ్స్, మన వాళ్ళు గౌహతిలో న్యూజిలాండ్ని ఎలా ఉతికి ఆరేశారో చూశాం. అభిషేక్ శర్మ కేవలం 14 బంతుల్లోనే హాఫ్ సెంచరీ కొట్టి రికార్డ్ సృష్టిస్తే, మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ స్కై మళ్లీ ఫామ్లోకొచ్చేశాడు. ఇప్పుడు సిరీస్ ఆల్రెడీ మనదే కాబట్టి వైజాగ్ మ్యాచ్లో రిజల్ట్ కంటే ప్రయోగాల మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. ఫిబ్రవరిలో టీ20 వరల్డ్ కప్ ఉంది కాబట్టి మన బెంచ్ బలాన్ని టెస్ట్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. ఈ మ్యాచ్లో ఇండియా ముందు కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలు ఉన్నాయి. సంజు శాంసన్ ఫామ్. లాస్ట్ మ్యాచ్లో ఫస్ట్ బాల్కే అవుట్ అయ్యారు. సంజుకి ఇది చాలా కీలకమైన మ్యాచ్. వరల్డ్ కప్ స్క్వాడ్లో చోటు ఖాయం చేసుకోవాలంటే వైజాగ్ మ్యాచ్లో ఖచ్చితంగా రన్స్ కొట్టాల్సిందే. అభిషేక్ శర్మ విధ్వంసం. అభిషేక్ శర్మ బ్యాటింగ్ చూస్తుంటే యువరాజ్ సింగ్ గుర్తొస్తున్నాడు. వైజాగ్ ఫ్యాన్స్ ముందు కూడా అదే రేంజ్లో హిట్టింగ్ ఉంటుందా అని అందరూ వెయిటింగ్. బౌలింగ్ మార్పులు. జస్ప్రీత్ బుమ్రా లాస్ట్ మ్యాచ్లో మూడు వికెట్లు తీసి కివీస్ నడ్డి విరిచాడు. ఈ మ్యాచ్లో ఆయనకి రెస్ట్ ఇస్తారా లేక కంటిన్యూ చేస్తారా అనేది చూడాలి. ఇక న్యూజిలాండ్ సంగతి చూస్తే పాపం వాళ్ళు ఇంకా ఫస్ట్ విన్ కోసం వెతుకుతున్నారు. బ్యాటింగ్లో ఒక్క గ్లెన్ ఫిలిప్స్ తప్ప ఎవరూ పెద్దగా ఆడట్లేదు. వాళ్ల బౌలింగ్ కూడా మన ఇండియన్ బ్యాటర్ల దూకుడు ముందు తేలిపోతుంది. కనీసం వైజాగ్లో అయినా గెలిచి పరువు నిలబెట్టుకుంటారా లేక 4-0తో మరింత కష్టాల్లో పడతారా? వైజాగ్ పిచ్ ఎప్పుడూ బ్యాటర్లకు స్వర్గధామం. లాస్ట్ టైం ఇక్కడ ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ జరిగినప్పుడు పరుగుల వరద పారింది. సో మనం ఈసారి కూడా హై స్కోరింగ్ గేమ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ డ్యూ ఫ్యాక్టర్, మంచు ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి టాస్ గెలిచిన కెప్టెన్ ఖచ్చితంగా చేజింగ్, బౌలింగ్ ఫస్ట్ తీసుకుంటారు. స్పిన్నర్లకు మిడిల్ ఓవర్లలో కొంచెం హెల్ప్ ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, నా ప్రెడిక్షన్ అయితే మన టీమిండియా ఉన్న ఫామ్ చూస్తుంటే వైజాగ్లో కూడా గెలిచి 4-0 చేస్తారు అనిపిస్తుంది. మీరేమంటారు? సంజు శాంసన్ని మ్యాచ్లో సెంచరీ కొడతాడా? మీ అభిప్రాయాలను కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ క్రికెట్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.